ఆత్మాహుతుల, ఆత్మ రక్షకుల. ఒక ధ్యేయాన్ని, ఒక కాన్సెప్ట్ను నెరవేర్చడానికి మనుషులు చస్తున్నారు. దీని పేరే ఆత్మ ఆహుతి. ఆత్మాహుతుల అంటే ఒక కార్యాన్ని సాధించటానికి అనేక మంది చచ్చిపోతున్నారు. ఆత్మ ఆహుతవుతుంది. ఆత్మ రక్షకుల ఆహుతి కాకుండా భూమి మీద శరీరాలలో ఉన్న ఆత్మలు రక్షింపబడాలా? అయితే ఎవరు రక్షిస్తారు? ఈ విభిన్నమైన రెండు సంగతులు మరి మీకు చెప్పటానికి మీ మధ్యకు వచ్చాం. కోటి విద్యలున్నాయి ప్రపంచంలో. ఎందుకున్నాయి ఇవన్నీ? జానుడు పొట్టకు అంత తిండి పెట్టడానికి. నువ్వు హైటెక్ అయినా బీటెక్ అయినా ఎంత హైటెక్ అయినా కనబడని జ్ఞానం. బైబిల్ ఒక మంచి మాట చూపిస్తాను మీకు. మహాజ్ఞాని సొలొమోను వ్రాసిన పుస్తకం ప్రసంగి గ్రంథం. చూడండి బైబిల్, ప్రసంగి గ్రంథం 6వ అధ్యాయం 11-12. పలుకబడిన మాటలలో నిరర్థకమైన మాటలు చాలా ఉండును, వాటి వలన నరులకేమి లాభము?
7వ.
నరులకేమి లాభము? మళ్ళా చదువుతాను. పలుకబడిన మాటలలో నిరర్థకమైన, యూస్లెస్ వర్డ్స్ అంటారు అవన్నీ, పనికిరాని మాటలు, అర్థం లేని మాటలు, అర్థం లేని మాటలు, పనికిరాని పలుకబడిన మాటలలో నిరర్థకమైన మాటలు చాలా ఉండును, వాటి వలన నరులకేమి ప్రయోజనం?
పలుకబడిన మాటలలో నిరర్థకమైన మాటలు చాలా
ఒక మాట చెప్పమంటారా? మీరు అందరూ ఆశ్చర్యపోయే మాట. మీరు అందరూ ఆశ్చర్యపోతారంటే ఆశ్చర్యపోవాలి. జోకు చెప్పిన తర్వాత నవ్వలేదనుకోండి, అది పనికిరాని జోక్, అది కుళ్ళు జోకు అంటారు. లేకపోతే ఒక మాట నోటంటూ వచ్చిందంటే గుండె అదిరిపోవాలి.
చచ్చిపోగానే చచ్చిపోతారు కదండి, అందరిలో చచ్చిపోతారు. క్రైస్తవులో చచ్చిపోతారు, హైందుల్లో చచ్చిపోతారు, ఇస్లాంలో చచ్చిపోతారు, అందరూ చచ్చిపోతుంటారు. చచ్చిపోగానే ఫోటో మీద ఏమైనా రాస్తారండి? క్రైస్తవులు ముందు ఏం రాస్తారంటే దేవుని యొద్దకు చేర్చబడెను, పరలోక రాజ్య పిలుపు. అంటే చచ్చినోడు ఎలాంటోడైనా పర్లేదు, పరలోక రాజ్య పిలుపేది, ఇన్విటేషనే. భూమి మీద బతికినంతకాలం ఎప్పుడైనా ప్రైమ్ మినిస్టర్ దగ్గర నుంచి ఇన్విటేషన్ వచ్చిందా నీకు? మాట్లాడరేమరా? Prime minister, India prime minister నుంచి ఎంతవరకు ఎందుకు మనం ఇండియా ప్రైమ్ మినిస్టర్ దగ్గర నుంచి ఎవరికైనా ఇన్విటేషన్ వస్తుందా? ఆఫ్టర్ ఆల్ ఇండియాకున్న ప్రధానమంత్రి నుంచి ఇన్విటేషన్ లేని మన బతుక్కి పరలోకపు ఇన్విటేషన్ అట, పరలోక రాజ్య పిలుపు. ఎవరు పిలిచారు నిన్ను? ఎవరు పిలిచారు నిన్ను? రైట్. అదే మన హైందవ సోదరులు అయితే స్వర్గస్థులైరి, నీ బాబుతో చెప్పుకో, స్వర్గస్థులైరి అయిపోయారా? ఎంబీబీఎస్ పాస్ అయిపోయినా నీ ఇంట్లో ఉండి నీ కొడుకు అనుకుంటే ఏమంటావు? ఎంబీబీఎస్ పాస్ అయ్యాను, అయిపోయావా? ఏది నీ సర్టిఫికేట్? ఏది ఇంజనీర్ నైతని, ఏది నీ సర్టిఫికేట్? ఏది? డాక్టర్ నైతని, ఇంజనీర్ నైతని అనుకుంటే నవ్వే, ఐపీఎస్ అయితని, ఐఏఎస్ అయితని అంటే నువ్వు అవ్వే స్వర్గస్థులు అయితురి అని మీరెవరు అనడానికి? పిచ్చండి, పిచ్చి. యుద్ధంలోకి వెళ్ళి చచ్చిపోతాడు, కుళ్ళు చావు క్రూరంగా చచ్చిపోతాడు యుద్ధంలో. యుద్ధ భాష ఒకటి ఉందండి, మిలిటరీ భాష, నేవీ భాష, ఎయిర్ ఫోర్స్ భాష. అదొక భాష ఉందండి యుద్ధంలో చచ్చిపోయిన వాళ్ళకి భాష, వీరమరణం. వీరమరణమా? ఎక్కడ పోయాడు? వీర స్వర్గం అంటే వీరులకు ఒక స్వర్గం ఉందన్నమాట. అసలు నువ్వు వాడి దగ్గరికి యుద్ధానికి వెళ్ళడమే మొదటి తప్పు, అని చంపడానికి వెళ్ళటం, అక్కడ నువ్వు సావటం రెండో తప్పు, మళ్ళా నిన్ను వీర స్వర్గం అని ఒక స్వర్గంలో ఇదొక డిపార్ట్మెంటా, ఇదొక సెక్షను, వీర స్వర్గం అట.
అక్కడ నుండి స్వర్గం, అక్కడ నుండి స్వర్గానికి.
అంటే నువ్వు అనేసుకుంటే అయిపోతా. ఆకలేస్తుంది అన్నావు, వెరీ గుడ్, అన్నం పెట్టరు నాయన తినేసానని అనుకో అన్నారనుకో ఎవరైనా, అమ్మ కడుపు నిండినది అంటావా?
కొండతో పెడితే గాని 5-10 నిమిషాలు తింటే గాని కడుపు నిండిందని నువ్వు అనలేవే. తేవాలి, నువ్వు ముందు పెట్టాలి, నువ్వు తినాలి, తేల్చాలి అనాలి. అమ్మయ్యా ఆకలి తీరినది. ఆకలి వేసినదని చెప్పే నీవు అదే మాటతో వెంటనే ఆకలి తీరినదని చెప్పలేవే. స్వర్గస్థులైతిరని ఎట్లా చెప్పగలిగితివయ్యా? పరలోకపు పిలుపని ఎలా చెప్పగలిగితివయ్యా? వీరమరణమని ఎలాగ చెప్పగలుగుతున్నావయ్యా? ఇది పక్కనున్న బంగ్లాదేశ్ వెళ్ళు, నిన్ను రానిస్తారేమో. ఇండియా బోర్డర్ దాటగానే ముందు మనోళ్ళు నిన్ను మూసేస్తారు, నువ్వేమైనా మిలిటెంట్ వేమో అని. అర్థమవుతుంది కదా, చదువుకున్నారు కదా, మరి అర్థం చేసుకోవాలి, జాగ్రత్తగా వినాలి. పక్కనున్న బంగ్లాదేశ్ వెళ్ళాలంటే ఇండియన్ గవర్నమెంట్ నీకు పాస్పోర్ట్ ఇవ్వాలయ్యా. ఏ ఏ దేశాలకు వెళ్ళాలో అందులో ఉంటుందయ్యా నీ పాస్పోర్ట్లో. పాకిస్తాన్ తప్ప శత్రుదేశం అనేది. అమెరికా వెళ్ళాలంటే ఈ దేశం నీకు అనుమతిచ్చినా ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళవచ్చు అని పాస్పోర్ట్లో ఇండియా దేశం నీకు అనుమతిచ్చినా ఈ భూమి మీద ఉన్న ఈ దేశాలలో ఏ ఒక్క దేశానికి నువ్వు వెళ్ళాలన్నా ఆ దేశం నీకు పిలుపు ఇవ్వాలి, ఇన్విటేషన్, వీసా దాని పేరు. పిలుపు అంటే మీకు అర్థమైందా? పరలోకపు పిలుపట. దున్నపోతుల తిని తాగి ఊరి మీద ఆబోతులాగా ఉన్నాడు. 60 ఏళ్ళు 70 ఏళ్ళు అయ్యి చచ్చిపోయిన తర్వాత పరలోకపు పిలుపట ఆ మొహం మీద వేస్తారు ఈ అక్షరాలు. ఏం పని చేసావని దేవుడు నిన్ను పరలోకానికి పిలవాలి? ఇప్పుడు చదవండి సొలొమోను గారు రాసిన మాట, ప్రసంగి గ్రంథము 6వ అధ్యాయము 11వ వచనము.
పలుకుబడిన
పలుకబడిన మాటలలో నిరర్థకమైన మాటలు చాలా ఉండును.
వాటి వలన
కనుక ఏమి చదువుతున్నారు, ఎలాంటి పుస్తకాలు చదువుతున్నారు, ఎవరు రాసినవి చదువుతున్నారు, జాగ్రత్తగా చూసుకోవాలి. ఎవడో రాశాడు తాకమాసిన వాడికి అడిగేదో ప్రపంచంలో పేరుందని నువ్వు నమ్మితే పోతావు. మార్గదర్శి అని ఒక ప్రోగ్రామ్ను పాపం రామోజీ గారు మరి ETV2లో ఇస్తుంటాడు. మీరు చూసారా? చూసారా? మార్గదర్శి. మార్గదర్శి అంటే మీరందరూ ఆ మార్గదర్శి గారిని చూసి అతను నడిచిన మార్గంలో మీరు గొప్పగా నడవాలని ఈ గొప్ప ప్రోగ్రాములో గొప్ప గొప్ప వారిని అందరినీ చూపిస్తున్నాడు మీకు. వాళ్ళంతా గొప్పోళ్ళు అంటారా?
అయినా నేను చాలాసార్లు ఆలోచించానండి, అందరినీ మార్గదర్శులుగా చూపించిన రామోజీ ఎందుకు మార్గదర్శి అవ్వలేదని. మీరు ఆలోచిస్తున్నారా లేదా? అయ్యి బాబో, ఈటీవీ వాళ్ళు ఈనాడు అనేస్తున్నారా? ఎవరికి భయం? ఎవరికైనా గొప్పాళ్ళు, వాళ్ళకి ఊనామహాలు రా వాళ్ళకి.
డబ్బులు
అది బిజినెస్ వాళ్ళదండి, వ్యాపారం. వార్త, ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ, ఈటీవీ, మా టీవీ, ఈటీవీ, ఆ టీవీ, ఈ చెత్త టీవీ, ఇవన్నీ ఏమనుకుంటున్నారు? వ్యాపారాలు. ఇవన్నీ వ్యాపారం, వ్యాపారం మీద బతుకుతున్నారండి వాళ్ళందరూ, వ్యాపారాలు చేసుకొని. తెలీదా మీకు? వ్యాపారం డబ్బులు కావాలి.
పురుగుల మందు
ప్రజలు ఏదో పెద్ద ప్రేమించినట్టు TV9 better society, TV9 చూస్తున్నారు కదా, బెటర్ సొసైటీ అని చూపిస్తాడు, మంచి సమాజం కొరకు.
మెరుగైన సమయం.
అప్పుడు మీకు ఒక నీతి చెబుతాడు, ప్రభుత్వం వారు మీరు తాగే చల్లని పానీయాలలో పురుగుల మందులున్నాయి.
కోకోలా.
ఏమని చూపిస్తాడు TV9 వాడు? పురుగుల మందులు కలిపేస్తున్నారు చల్లని పానీయాల్లో. మన మీద ఏదో ప్రేమ ఉన్నట్టు మనకు చెబుతాడు వార్త. అప్పుడు మనం అనుకుంటున్నాం, అబ్బా బెటర్ సొసైటీ కొరకు. ఏమండి, ఈ చల్లని పానీయాలు కోకోకోలా, థమ్సప్, ఆయప్, ఈ డౌను మీరు చదువుతున్నారు కదా, చూస్తున్నారు కదా, డ్రింకులు. ఏమండి, ఇకపోతే ఈ చల్లని పానీయాలు కూల్ డ్రింక్స్ తాలూకా వానరస్ TV9 దగ్గరకు వస్తారు మాట్లాడడానికి. మా ప్రకటన ఇవ్వాలి, మా కూల్ డ్రింక్ గురించి ప్రకటన ఇవ్వాలి. ఎవరిని పెట్టారు సార్ మీ కూల్ డ్రింక్కి ప్రకటన ఇవ్వడానికి? పెద్ద యాక్టర్ని పెట్టాం మేము. అయితే ఆయన ఏం చెప్తాడు చూడండి, యాడ్ తాగడానికి దమ్ముందా అని అడుగుతాడు. ఏది? పురుగుల మందు తాగి చావడానికి దమ్ముందా అని. ఈ సంగతి TV9 మేనేజర్కి రాశాను. ఏంటి చేస్తున్నావు నువ్వు? ఇది బెటర్ సొసైటీయా, ప్రజల ప్రాణాలతో చెలగాటమా? ఏమంటే ఒక మినిస్టర్ TV9 అనగలడా? ఒక మినిస్టర్, ఇండియాని పరిపాలించే ఏ మినిస్టర్ అయినా టీవీ మీడియాని ఎంచగలడా అండి? తెల్లారు లేచేసరికి వేటాడేస్తారండి న్యూస్ అంతా చెడ్డగా రాసేసాడు మీద. నా జోలికి మాత్రం రారండి, నేను వేసేస్తాను వాళ్ళని. పబ్లిక్ లో ప్రజల మధ్య ఎండగడతాను వాళ్ళు చేస్తున్న తప్పుడు ప్రకటనలకి మీడియా వాళ్ళు తప్పుడు ప్రకటనలు, బెటర్ సొసైటీ అని ముసుగులో ప్రజల ప్రాణాలతో చెలగాట మాడుతూ చెత్త చెత్త బొమ్మలను చూపించి ప్రతిరోజు ఆ సినిమా యాక్టర్ల చుట్టూ తిరుగుతున్న వీరు బెటర్ సొసైటీ కొరకు చెప్పే అర్హత లేదు.
అర్హత లేదు వీళ్ళకే. ఒకవేళ అర్హత ఉన్నదని కర్నూలు పట్టణంలో టీవీ మీడియా వాళ్ళు ఎవరైనా, any news media come to me, Ramayana నా దగ్గరికి. వ్యాపారం వాళ్ళకంటే డబ్బు కావాలి. మార్గదర్శులట, మార్గదర్శులకు రామోజీకి మార్గదర్శిగా రామోజీ ఎందుకు రాలేదు? క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న తన కుమారుడు చచ్చే ముందు ఆస్తి పత్రాల మీద సంతకం చేయించుకున్నవాడు, కన్న కొడుకు చేత ఆస్తి పత్రాల మీద సంతకాలు చేయించుకున్నవాడే మార్గదర్శి కాడు. మార్గదర్శి కానివాడు ఎలాంటి మార్గదర్శులను చూపిస్తాడు ఈ సమాజానికి రామోజీ? పారిపోతుంటారులేండి, వార్తలు ఎవరు వచ్చినా పారిపోతుంటారు వాళ్ళు, న్యూస్ వీడియో వాళ్ళు. భయం. ఆ రాజకీయ నాయకుల చుట్టూ, సినిమా యాక్టర్ల చుట్టూ తిరుగుతారు తెల్లవారు లేచిన కాడిచ్చి.
అవే వార్తలు.
ఈ మధ్యన ఒక మార్గదర్శిని చూపించాడు, రామలింగరాజు. Who is he? ఎవడి రామలింగరాజు? 420 కేటుగాడు.
కేటుగాడు.
ప్రజల ధనాన్ని, కోట్లాది రూపాయలని ప్రభుత్వాన్ని వంచిన మోసగాడిని ఈ ETV2 మార్గదర్శన చూపించింది ఒకరోజు. మన దేశంలో మాణిక్యమట, మన రాష్ట్రంలో ముత్యమట, కానీ వాడే ఒక పెద్ద దొంగ.
సత్యం.
సత్యం వాడు కాదు, సత్యం కంప్యూటర్స్ గొప్పదని, డబ్బులున్నవాడు గొప్పవాడని చూపించేదే ఈ వ్యాపార సంస్థలు, ఈ మీడియా వాళ్ళు. డబ్బున్నవాడు గొప్పవాడా? నా దృష్టిలో డబ్బున్నవాడు గొప్పవాడు కాడు. డబ్బున్నవాడు జ్ఞానం లేని దరిద్రుడు. దరిద్రుడు. అమాయకులైన ప్రజల ఆస్తులను కొల్లగొట్టిన రామలింగరాజు సత్యం కంప్యూటర్ అసత్యం. ప్రపంచంలో సత్యం అన్న మాట ఒకరికే చెల్లుతుంది. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అన్న యేసు. ఆ పేరు పెట్టుకున్నంత మాత్రాన్న, అలంకారానికి పేరు పెట్టిన మాత్రాన్న ప్రపంచంలో ఎవడు సత్యవంతుడు కాడు, కాలేడు. చదవండి ప్రసంగి ప్రసంగి 6వ అధ్యాయం 11వ వచనం. పలుకబడిన మాటలలో నిరర్ధకమైన మాటలు చాలా ఉండును.
నిరర్థకమైన
అవన్నీ ప్రజల మీద చొప్పిస్తున్నారు వీళ్ళు. డబ్బుంది కదా అని పబ్బలు, డబ్బులున్నాయి కదా అని క్లబ్బులు, 50,000 జీతాలిచ్చి జంట నగరాన్ని అతలాకుతలం చేశారు ఈ కంప్యూటర్స్, ఈ హైటెక్ నాలెడ్జి. వీధిన పడ్డన ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఈ రోజు వీధిన పడ్డారు. అనేక మంది బ్రతుకులు బజారున పడ్డాయి. సత్యం ఆది అసత్యం, అక్రమం, అన్యాయం, దోపిడీ. కిందకెళ్దాం, కిందకెళ్దాం. 12వ వచనం.
నీడవలె తమ దినం
నీడవలే తమ దినములన్నీ వ్యర్థముగా గడుపుకొను మనుషుల బ్రతుకునందు.
ఏది వారికి
మరలా మరలా మరలా. ఆహా, ఏంటండి మాటలు, ఏంటండి మాటలు, ఎక్కడున్నాయండి ఇది? ఎక్కడున్నాయి? మీ ఐఏఎస్ లో చెప్పారా, ఐపీఎస్ లో చెప్పారా, ఎంబీబీఎస్ లో చెప్పారా, బీటెక్ లో చెప్పారా, ఎంటెక్ లో చెప్పారా? ఎక్కడ చెప్పారండి ఈ మాటలు? కోటి విద్యలున్న ఈ ప్రపంచంలో ఈ మాటలు ఈ లోక జ్ఞాన పుస్తకాలలో, ఈ బడులలో ఎక్కడ ఎవరు చెప్పారో చెప్పండి. ఎవరు చెప్పలేదు, ఎవరు చెప్పలేదు, ఏ పుస్తకాల్లో లేవు. కోటి విద్యలట, మళ్ళీ ఒకటి కాదు, రెండు కాదు, కోటి. దేనికి ఇవన్నీ? కోటి కోసమే కదా, జానుడి పొట్ట కోసమే కదా, 60 ఏళ్ల జీవితం కోసమే కదా. ఆ తర్వాత చస్తావు, నిన్ను పాటేస్తారు. ఏముంది నీకు? ఏం లేదు. చదవండి ఇప్పుడు మళ్ళా ప్రారంభం. నీడవలే తమ దినములన్నీ వ్యర్థముగా గడుపుకొను మనుషులు బ్రతుకునందు, వ్యర్థముగా గడుపుకొను మనుషులు బ్రతుకునందు ఏది వారికి క్షేమకరమైనదో ఎవరికి తెలియను.
ఏది వారికి ఏది వారికి
వారు పోయిన తరువాత ఏమి సంభవించునో వారితో ఎవరు చెప్పగలరు? నువ్వు చావక ముందే ఏమి చెయ్యాలో చెప్పారు. ఎందుకు చంపేమంటావా? పవిత్ర యుద్ధం ఎవరి మీద? ఎవరి మీద? కుక్కలు కుక్కలు యుద్ధాలు చేసుకోవు, పక్షులు పక్షులు యుద్ధాలు చేసుకోవు, సింహాలు సింహాలు తినవు, పులులు పులులు హరించవు. ఎవరి మీద యుద్ధం? నరజాతి, స్వజాతి, సొంత జాతి. ఎందుకు చంపుకుంటున్నారు? ఎందుకు నరుక్కుంటున్నారు? ఎందుకు పేల్చుకుంటున్నారు? ఇదేనా నీ విద్య నీకు నేర్పించింది?
ఈరోజు ఫ్యాక్షనిజం, ఈరోజు నక్సలిజం, ఈరోజు టెర్రరిజం ఎందుకు పుట్టాయి ఒక్కసారి మీరు ఆలోచించండి. ఏ పాఠాలు నేర్పించలేదో వాళ్ళకు నేర్పించలేదు. వాళ్ళు నేర్పించవలసిన పాఠాలు నేర్పించలేదు, నేర్పించకూడని పాఠాలు నేర్పించారు కదా. సుఖవంతమైన విలాసవంతమైన మీ సుఖాల కోసం మా కండోమ్స్నే వాడండి. అడ్వర్టైజ్మెంట్ కండోమ్సా?
అది
వెచ్చలవిడి వ్యభిచారమా?
అది
వెచ్చలవిడి వ్యభిచారమా? వెచ్చలవిడి వ్యభిచారం చెయ్యాలని కడుపుస్తాదేమో అని భయపడే ఒకనాడు కనీసం ఆ భయంతోనైనా ఉండి ఈ సమాజంలో ఆ భయాన్ని కూడా పాడు చేశారే, పక్కకు తీసేశారే. ఎవడండి నేర్పించాడు ఈ విద్య? ఒకవేళ నువ్వు కండోము వాడకుండా, ఒకవేళ గర్భవతి అయిపోయావేమో పొరపాటున ఐపిల్ వాడండి. ఇవన్నీ అడ్వర్టైజ్మెంట్లు అండి. ఈ మీడియా వాళ్ళు చూపిస్తున్నారండి. ప్రతి స్కూల్ బ్యాగులో, ప్రతి పిల్లలు బడికెళ్ళే ప్రతి స్కూల్ బ్యాగులో ప్రతి పిల్లాడు ఒక కండోమును పెట్టుకుని అంటున్నాడు ఒక మహామంత్రి వైద్యుడు. దరిద్రుడు. సమాజానికి భయం ఏది చెప్పండి? ఈ సమాజాన్ని ఎవరండి బాగు చేయగలరు? ఈ చట్టాలు బాగు చేయగలవా? ఈ వ్యవస్థ బాగు చేయగలదా? ఈ మిలిటరీ బాగు చేయగలదా? మీరే చెప్పండి, ఎవరు బాగు చేయగలరు వీళ్ళని? ఎందుకు పుట్టింది నక్సలిజం? ఎందుకు పుట్టింది ఫ్యాక్షనిజం? ఎందుకు పుట్టింది టెర్రరిజం? ఎవరు అదుపు చేయగలరు దీన్ని? ఎవరు అదుపు చేయలేరు. PD Sundar Rao చెబుతున్నాడు, ఎవరు అదుపు చేయలేరు. నువ్వే పుట్టించావు దీన్ని. చిన్ననాటి నుండి పిల్లలకు ఏమి నేర్పించాలో నేర్పించకుండా, పాపాలు ఎలా చేయాలో, సమాజంలో ఎలా జీవించాలో ప్రతి చెత్త సినిమాకి నిర్మాతలు వచ్చి ప్రతి చెత్త సినిమాని ప్రజల మధ్య రిలీజ్ చేసి, మంత్రి మండలిలో ఉన్నవారు, అసెంబ్లీలో ఉన్నవారు, పార్లమెంట్లో ఉన్నవారు ఇలాంటి బూతు సినిమాలు, బూతు మాటలతో ఆంధ్ర రాష్ట్రాన్ని, ప్రపంచ దేశాలని అతలాకుతలం చేస్తుంటే ఏ చట్టాలు ఆపగలుగుతున్నాయి చెప్పండి? నక్సలిజం పుట్టిందంటున్నారు, టెర్రరిజం పుట్టిందంటున్నారు, ఫ్యాక్షనిజం పుట్టిందంటున్నారు. ఎందుకు పుట్టిందయ్యా? ఎందుకు పుట్టింది? నీ చేతకాని తనం, నీ అవివేకం, నీ అజ్ఞానం. ఈ రోజు మన్మోహన్ సింగ్ మాట్లాడినంత మాత్రాన్న ఆపేస్తాం టెర్రరిజాన్ని అనుకున్నంత మాత్రాన్న ఈ చిన్న దేశం అగ్రరాజ్యాల్లో రాజ్యం కాదండి మన ఇండియా. మన్మోహన్ సింగ్ బీరాలు పలకడానికి అగ్రరాజ్యాల్లో ఒకటైన అమెరికా దేశాన్ని పరిపాలించిన ఒకనాటి జార్జ్ డబ్ల్యూ బుష్ ఉగ్రవాదాన్ని ఉక్కు పాదాలతో అణిచేస్తామని మిగతా అగ్రరాజ్యాలతో నోరు కలిపిన వాడే కిమ్మనకుండా అధికారం నుంచి తొలగిపోయాడు డిసెంబర్ 31, 2008న.
బిన్ లాడెన్ అంటే
ఉగ్రవాది బిన్ లాడెన్ తన వెంట్రుకలో ఒక వెంట్రుకను కూర్చలేకపోయాయి అగ్రరాజ్యాలన్నీ. ఆలోచించండి, వీళ్ళు ఆపుతారు. చేతగాని మాటలండి అవన్నీ. ఎలా ఆపాలో ఏమి చెయ్యాలో ఈ ప్రభుత్వాలు నా దగ్గరికి రావాలి, నేను చెబుతాను వాళ్ళకి. రమణని ప్రభుత్వాలని రారు వాళ్ళు. డబ్బు పిచ్చి పట్టి కబ్జాలు చేసి ప్రజాధనాన్ని కొల్లగొడుతూ అమాయక కుత్తుకులను కోసి వీళ్ళెప్పుడు వస్తారు మన దగ్గరికి సమాజాన్ని బాగు చెయ్యాలని? రారు, రాలేరు. ప్రపంచంలో ఏ దేశాపటాన్ని చూడండి, రక్తపు డాకులు. ఎందుకు ఇలా జరుగుతుందని ఎవరైనా ఆలోచిస్తున్నారా? ఉగ్రవాదాన్ని ఆపుతాము, నక్సలిజాన్ని ఆపుతాము, ఫ్యాక్షనిజాన్ని ఆపేస్తాము అనుకుంటున్నారే తప్ప అసలు ఎక్కడ పుట్టింది, ఎందుకు పుట్టింది, ఎలా పుట్టింది, దీనికి మందు కనుగొనలేకపోతున్నారు. ఏమి నేర్చుకున్నారు ప్రజలంతా? ఏమి నేర్చుకున్నారు? ఏమి అబ్బింది ప్రపంచానికి? ఏ విద్య ఆపుతుంది వీళ్ళందరినీ? పోలీసు వ్యవస్థ? నో. ఎన్కౌంటర్సా? నో. కమాండోసా? నో. సైన్యమా? నో. విషసర్పం ఇది. ఇలాంటి పాఠాలు చెబితే ఈ మైదానంలో మిమ్మల్ని కూర్చోబెట్టి ఇలాంటి పాఠాలు చెప్పడం కంటే చిన్ననాటి నుండి పిల్లలు బడిలోకి వెళితే ఆ టీచర్స్, ఆ మాస్టర్స్ ఇలాంటి పాఠాలు చెబితే ఈ రోజు ఈ నక్సలిజం, ఈ ఫ్యాక్షనిజం, ఈ టెర్రరిజం ఉండేవి కావు. ఇక మీడియా వాళ్ళు అంటారా, ఇంత మహాసభల్లో సవాలు చేసి మాట్లాడుతుంటానా అండి? ఒక్క మీడియా పర్సన్ రాడండి. అయ్యా ఏమి రాయమంటారు ఒక మంచి సంగతి నా దగ్గరికి రారు. ఒక దిక్కుమాలిన సినిమా యాక్టర్ దగ్గరికి వెళ్ళి వాడి పనికిరాని జీవిత విశేషాలన్నీ మనకు చెబుతుంటాడు. అది అవసరం అంటారా? కళామ తల్లికి సేవ కోట్ల రూపాయల దోపిడీ. కళామ తల్లికి సేవ కోట్ల రూపాయలకు దోపిడీ. ఆ డబ్బును కాపాడుకోవడానికి రాజకీయ ప్రవేశం, అందులో మంత్రివర్యులుగా వెలగటం. ఆహా, వీళ్ళెవరు ఆత్మాహుతులు కారా? ఆత్మరక్షకులా? Very good.